త్వరలో జరిగే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిదే విజయమని వీరన్నపేట బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు కిరణ్ ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వీరన్నపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, రాకేష్ రెడ్డి ఒక చదువుకున్న వ్యక్తి అని, బిట్స్ పిలానీలో గొప్ప చదువులు చదివి ఫేస్బుక్లో వచ్చిన జాబ్ని వదిలేసి సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. ప్రశ్నించే గొంతు కానీ చెప్పుకుంటున్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆయన ఉన్నదే అధికార పార్టీలో అని, ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీనే ప్రశ్నించే సాహసం చేస్తారా అని అన్నారు. ఈ ఎన్నికల్లో రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇప్పటికే మీరు 3-4 పార్టీలు మారారు, ఇదే పార్టీలో ఉంటారు అని నమ్మకం ఏంటి? అలాగే ఇంకొక పార్టీ అయిన రాకేష్ రెడ్డి గారు ఉన్నత విద్యలు అభ్యసించి ఉన్నత చదువులు చదివి అమెరికాలో మంచి యూనివర్సిటీలో చదువుకొని గోల్డ్ మెడలిస్ట్ సాధించారు. బ్లాక్ మెయిలర్ కాదు. అధికార పార్టీలో ఉంటూ తను ప్రశ్నించలేడు అని మేము నమ్ముతున్నాము. అధికార పార్టీలో లేకున్నా అధికార పార్టీ మెడలు వంచి రాకేష్ రెడ్డి గారు నిరుద్యోగులకు న్యాయం చేస్తారని, న్యాయం చేకూరుస్తారని మేము నమ్ముతున్నాము. గ్రాడ్యుయేట్ అయిన అందరం మనమందరం ఏకదాటిపై ఉండి రాకేష్ రెడ్డి గారిని గెలిపించుకుందామని మా ముఖ్య మనవి.